N today news కి స్వాగతం.
నమస్కారాలు. నా పేరు ఇజ్గాని వెంకటేశ్వరరావు. నేను చాట్రాయి మండల టీడీపీ అధ్యక్షుల్ని. మరి ఇవాళ మన మినిస్టర్ గారు పార్థసారథి గారిపై భూమి కంపెనీలకి ధారాదత్తం చేశారనే విమర్శతో పేపర్లో ఇచ్చేశారు. అది అవాస్తవం. అది 60 లక్షలు 70 లక్షలు చేసే భూముల్ని 5 లక్షలకి ఇచ్చారని చెప్పేసి అవాస్తవమైన వార్తలు రాయటం సాక్షి పేపర్కి చెల్లింది. అది మరి అలాంటివి కూడా రాయకోకుండా మరి దాన్ని రాసినందుకు తీవ్రంగా ఖండిస్తున్నాము. అది అలాంటి వార్తలు మరీ మరీ రాయకూడదని మేము హెచ్చరిస్తున్నాము. మరి వాస్తవాలు తెలుసుకొని మరి మా మంత్రి గారు ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి వాటి ద్వారాగా మరి ఉపాధికి కల్పించాలని చెప్పేసి నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు కల్పించాలని మినిస్టర్ గారు దృఢ నిశ్చయంతో చాలా అభివృద్ధి చేస్తున్నారు. దానికి అందరూ కట్టుబడి మనం పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
కొలుసుకు భూగొలుసు అనే ఒక ప్రధాన శీర్షికతోటి ఈ రోజున పత్రికలో ప్రకటించారు. ఈ పత్రికా ప్రకటన ఉద్దేశం ఏ విధంగా ఉందంటే ప్రజలను మభ్యపెట్టే విధంగా, ప్రజలను మరీ ఫూలిష్నెస్ చేసే విధంగా, ప్రజలకి ఏమీ రాదు, ఏలుముద్ర వాళ్ళు చదువుకున్న వాళ్ళు మాదిరిగా, లేకపోతే ఈ రాసిన పత్రికే ఏ భగవద్గీతలాగా వాళ్ళు ఆలోచిస్తారేమో దృష్టితో రాసిన వార్తలే కానిది వాస్తవ రూపంలో దీన్ని ఆలోచన చేస్తే ఇది ఎంత బోగస్ పత్రికో, ఎంత బోగస్ ప్రచారమో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈ రోజున మన ఆగిరిపల్లి మండలంలో మనకి సిబిజీ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ అనేది మన కొలుసు పార్థసారథి గారు తనయుడు వ్యాపారాలు చేస్తుంటే, ఇండస్ట్రీలు ఉంటే వాళ్ళ కంపెనీ ఉంటే అలాట్ చేసిన మాట వాస్తవం. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ ప్లాంట్ కోసం వెచ్చించింది. ఎవరు పెడతానన్నా సరే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా మన 1,00,000 కోట్లకు ఒప్పందం చేసుకున్నారు. ఈ విధంగా మనకి శారద గారు మన నియోజకవర్గంలో పెట్టి మనకు ఉపాధి కల్పించి మన నియోజకవర్గానికి ఒక మంచి స్థాయి తీసుకురావడం కోసం ఆయన ప్రయత్నం చేస్తుంటే ఈ పనికిరాని పత్రిక ప్రతి దానికి విమర్శే, అందుట్లో వాస్తవం ఎంతమంది కూడా తెలుసుకోలేదు. అట్లాగే 845 ఎకరాలు భూ కేటాయించిందని చెప్తున్నారు. అసలు ఏమన్నా బుద్ధి ఉందా వీళ్ళకే? 845 ఎకరాలు ఈ భూ కేటాయించాలంటే ఆగిరిపల్లి మండలంలో కాస్త ఖాళీ ఎక్కడుంది? ప్రభుత్వ ప్లేస్ ఎక్కడుంది? ప్రభుత్వ ప్లేస్ 845 ఎకరాలు ఎక్కడుంది? దయచేసి అందరూ ఆలోచన చేయండి ప్రజలారా. ఇది ఒక బోగస్ పత్రిక. ప్రజలను హిప్నటిజం చేసి ఏదో ఒక విధంగా అధికారంలో రావాలని ఉన్నాయి లేని కలిపి మన మంత్రి గారి మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. మంత్రి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తున్నారు. నిరంతరం చిన్న సన్నకారు రైతులందరికీ అనుకూలంగా ఉండి కార్యకర్తలకు అందుబాటులో ఉన్నారు. నెక్స్ట్ రేపు పొద్దున మనం గెలవలేమేమో, అధికారం రాలేమేమో అనే ఉద్దేశంతో ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఈ పత్రిక, ఈ సాక్షి ఛానల్ కానీ సాక్షి పత్రిక కానీ ఆ సత్యాలు ప్రచారం చేస్తుంది. చాలా దుర్మార్గ విషయం. అందుకంటే ఒక్క సవాల్ చేస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, మీకు చేతనైతే మీరు ప్లాంట్ పెట్టడానికి చూడండి, మీరు కూడా ప్రజలకి ఇంకా మన జనాలకి మన సేవ చేయడానికి చూడండి. అట్లాగే మన జీవనోపాధి కల్పించడానికి నిరుద్యోగ యువతకి మీలాంటి కూడా అక్రమంగా సంపాదించుకున్న నాయకులు వందల కోట్ల రూపాయలు సంపాదించిన నాయకులు ఉన్నారు. మీరు కూడా సిపిసి బయోగ్యాస్ ప్లాంట్ పెట్టండి, పెట్టి రైతులకు ఉపయోగపడండి, ప్రజలకు ఉపయోగపడండి. అట్లాగే నైపర్ గడ్డి పెంచడానికి కోసం సిపిఎస్ ప్లాంటే ఉపయోగపడింది. ఈ నైపర్ గడ్డి పెంచాలి అంటే మనం ఖచ్చితంగా భూసేకరణ చేయాలి. భూసేకరణ చేయడం అంటే నీ ప్రభుత్వం ఇచ్చిందని కాదు, అక్కడ ఏ రైతుల దగ్గర నుంచి అయినా సరే ఎకరం 15,000 రూపాయలు 20,000 రూపాయలు పెట్టి మన ఏది స్థలాలు కొని ఆ గడ్డి పెంచితేనే ఈ కంప్రెషన్ గ్యాస్ వస్తుంది. ఈ గ్యాస్ ప్రయోజనాల కోసం రేపొద్దున భవిష్యత్తులో పెట్రోల్ డీజిల్ మన దేశంలో దిగుమతి కాకోకుండా ఉండి మన దేశం నుంచి ఆర్థిక వ్యవస్థ బలపడాలని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇంత కృషి చేస్తుంటే ఇంత దుర్మార్గమైన రాతలు రాసే పత్రికకి తగిన గుణపాఠం చెప్పాలి. అట్లాగే మనందరం కూడా మా మంత్రి గారితో సంప్రదించి అవసరమైతే ఖచ్చితంగా పరువు నష్టం దావా వేసి మా తెలుగుదేశం పార్టీని అల్లరి చేస్తున్న ఈ సాక్షి పత్రిక కానీ, సాక్షి ఛానల్ కానీ, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ తగిన సమయంలో ప్రజలందరూ బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు సాక్షి అనే జగన్మోహన్ రెడ్డి కరపత్రికలో భూ దందా అని చెప్పి కొలుసు పార్థసారథి గారి మీద అవాస్తవాలు ప్రచురించే ముందు ఈ అసాక్షి ఏదైతే ఉందో అది మనసాక్షితో ఆలోచించమని, ఈ అసాక్షి 2019లో నారావారి రక్త చరిత్ర అని చెప్పి, నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒక వివేకానంద రెడ్డి గారి మీద ఆ హత్యోదంతాన్ని తప్పుదారి పట్టించే విధంగా ప్రచురించి అబ్బాసు పాలైనటువంటి సంగతి మీరు మర్చిపోయారా? మీకు మీ ఎంపీ గారు, నీ భార్య భారతి గారు చేపించినటువంటి హత్యోదంతాన్ని మన చంద్రబాబు నాయుడు గారి మీద వృద్ధి తప్పించుకోవాలనేటువంటి మీ కుటిల ప్రయత్నం సిబిఐ ఛేదించినటువంటి సంగతి మర్చిపోయారా? మీరు ఏ రోజు సాక్షిలో వాస్తవాలు రాశారో ఒక్కటైనా సరే మర్చితనక మీరు స్థాపించిన దగ్గర నుంచి కూడా చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిత్యం నూజివీడు నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలతో మమేకమైనటువంటి మన కొలుసు పార్థసారథి గారి మీద ఈ భూదందా వార్త రాయటం అనేది మీ సాక్షికి, మీ యాజమాన్యానికి సిగ్గుచేటని, కేవలం 45 ఎకరాలు బయో గ్యాస్ ప్లాంట్ నిమిత్తం కేటాయింపు జరిగితే 845 ఎకరాలని చెప్పి మీ అభూత కల్పనతో రాసినటువంటి సిగ్గులేని ఓ అసాక్షి పత్రిక యాజమాన్యం మీరు ఆలోచించమని చెప్పి తెలియజేసుకుంటూ, అదే సారథి గారు ఈ నియోజకవర్గంలో అగ్ని ప్రమాదం జరిగి ఇల్లు దహనమైనా యాక్సిడెంట్లు అయినా సరే మంచిగా చదువుకొని ఐఐటిలో సీట్లు సంపాదించిన వారికి మరి ఆ నగదును రివార్డుగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. మరి అదెందుకు మీకు కనపడలేదు? అదేవిధంగా ఇదే మా నితిన్ గారు ఆఖరిపల్లిని మామూలుగా వారి P4 కార్యక్రమంలో భాగంగా పేదల్ని దత్తత తీసుకొని మార్గదర్శకులుగా నిలిచినటువంటి సంగతిని మీ అసాక్షిలో ఎందుకు ప్రచారం మీరు ప్రచురించలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎట్లాంటి ప్రచురించకుండా సారథి గారికి మీరు వ్యతిరేకంగా రాయాలని చెప్పి ప్రయత్నం చేస్తే మిమ్మల్ని చాలా మేము కనిపెట్టుకొని ఉన్నాం. మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టమని చెప్పి మిమ్మల్ని ప్రజాభవన్లో నిలబెడతామని చెప్పి మీకు ఓడిపోయినా సరే సిగ్గు లేకుండా ఏ రోజైనా సరే ఈ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు అని ఎమ్మెల్యేలు అని చెప్పి చెప్పుకున్నటువంటి మీరు ఏ రోజైనా ఒక మంచి కార్యక్రమం ప్రజల కోసం చేశారా అని చెప్పి మేము నిలదీస్తూ సారథి గారి మీద కనుక అవాకులు చవాకులు పేలి మీ పేపర్లో రాయాల్సి వస్తే మేము సరైన సమయంలో బుద్ధి చెప్తామని, అంతేకాకుండా జ్యోతి పేపర్ని కానీ ఈనాడుని కానీ ఇంకా అనేక పత్రికలను మీరు ఇబ్బంది పెట్టినంత సంగతి మా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయినట్టుకున్నారు. మీ సాక్షిని ఇంకా ప్రసారం చేయడం కానీ ప్రచురించడం కానీ జరగనిస్తా ఉన్నారు. అది చాలా దురదృష్టం. మీ మీద ఎప్పుడైతే క్రిమినల్ చర్యలు తీసుకోలేదో, మీకు వ్యతిరేకంగా ఎప్పుడైతే చర్యలు తీసుకోలేదో మీరు మర్చిపోయి పేటరేకపోతా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయినా ఆయన పెద్దరికంతో వ్యవహరించిన మేము మాత్రం ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని వదలమని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో సాక్షి అనేది ఒక దినపత్రిక కాదు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక కరపత్రిక అని. వివేకానంద రెడ్డి గారిని గొడ్డల పోటుతో చంపేస్తే ఆనాడు దాన్ని గుండెపోటుగా చిత్రీకరించి దాన్ని పేపర్లో రాయడమే కాకుండా వాళ్ళ మీడియాలో చెప్పడమే కాకుండా పైగా అహింసావాది అయిన అసలు ఇవాళకి కూడా గవర్నమెంట్లో ఈ సాక్షి ఈ రకంగా రాస్తుందంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యానికి ఎంత విలువిస్తున్నారో ఫస్ట్ మనం తెలుసుకోవాలి. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసిన ఇది. ఇక ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే నూజివీడు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఫేడ్ అవుట్ అయిపోతుంది, వైఎస్ఆర్సీపీ బాగా వెనకబడిపోతూ ఉంది. సమర్థుడైన నాయకుడు మా మినిస్టర్ గారు వచ్చారు, చక్కగా పనులు చేస్తున్నారు, అభివృద్ధి సంక్షేమంలో కానీ సొంత నిధులతో సహాయం చేయటం కానీ కార్యకర్తలకి దూసుకెళ్ళిపోతా ఉన్నారు. వాళ్ళ మాజీ ఎమ్మెల్యే గారిని ఎవరు తలిచే వాళ్ళు లేరు. పార్టీ వెనకబడిపోతుంది అని చెప్పి ఒక అసత్యాన్ని, అర్ధసత్యం అసత్యాన్ని వండి వార్చింది ఈ సాక్షి కరపత్రిక. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బయోగ్యాస్ ప్లాంట్లను, బయో కంప్రెస్డ్ గ్యాస్ని ప్రమోట్ చేయాలని చెప్పి భారీగా రాయితీలు ఇచ్చి ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దానికి వైఎస్ఆర్సీపీ అనేది లేదు, తెలుగుదేశం పార్టీ అని లేదు, ఎవరైనా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు ఆయనకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోవచ్చు.
మన ప్రభుత్వానికి అప్లై చేసుకోవచ్చు. నిబంధనల ప్రకారమే 45 ఎకరాలు కూడా కేటాయించారు. దీనికి నేపియర్ గడ్డి కావాలి కాబట్టి ఈ కంప్రెస్డ్ గ్యాస్ ఉత్పత్తికి వీలైనంత భూమిని దగ్గరలో లీజుకు తీసుకుంటారు, రైతుల దగ్గర నుంచి లీజుకు తీసుకుంటారు. తీసుకోవడంలో తప్పే ఉంది, రైతుకు కూడా మంచిదే కదా. దీన్ని ఇదేదో మినిస్టర్ గారు నేరం చేశారన్నట్టు, మినిస్టర్ గారికి ఏదో ప్రభుత్వం అప్పనంగా దోచిపెట్టింది అన్నట్టు 845 ఎకరాల కొలుసుకు భూ గొలుసు అని చెప్పి ఇది ఒక చెత్త టైటిల్ ఒకటి పెట్టి మా మినిస్టర్ గారి నైతికతని దెబ్బతీయాలి, ఆయన్ని కొంచెం డిమోరలైజ్ చేయాలనుకుంటున్నారేమో. ఇలాంటి తాటాకు చప్పళ్ళకి భయపడే వ్యక్తి కాదు, ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు. ఇవాళ పరిశ్రమలను తీసుకొచ్చి ఉపాధి కల్పించాలని చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. అలాగే మన నియోజకవర్గంలో ఒక ప్లాంట్ వస్తుంటే దాంట్లో కొంతమందికి ఉపాధి దొరుకుతుంది, దానికి సంతోషించాలి. కానీ ఇలాంటి అసత్యాలు రాయటం వల్ల ఈ మన రాష్ట్రానికి కానీ లేదా మన నియోజకవర్గానికి ఏం ఉపయోగం? ఈ కరపత్రిక, ఈ సాక్షి పత్రికని అసలు బ్యాన్ చేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ రెండు పత్రికలన్నీ నిజాలు రాసినా కానీ ఈనాడు, ఆంధ్రజ్యోతిని విమర్శించేవాళ్ళు. అసలు ఛానల్స్ని బ్యాన్ చేసిన చరిత్ర ఉన్నాయి. కానీ ఇట్లాంటివి రాసినా కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యానికి విలువిచ్చి వీటి మీద చర్య తీసుకోవట్లేదు. కానీ వాస్తవంగా ఇలాంటి అసత్యాలు రాసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఇదే విధంగా మా మినిస్టర్ గారి మీద అసత్యాలు ప్రచారం చేస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పి మేము ఈ సాక్షి యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నేను చాట్రాయి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి. నా పేరు తేలూరు శాఖ. ఈరోజు మన ప్రీతం మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారి మీద సాక్షి అనే అవినీతి మీద, అవినీతి పునాదుల మీద నిర్మించబడిన పేపర్ మరియు ఛానల్ ఎదుటివారు అవినీతి పరులని చెప్పడం చాలా సిగ్గుచేటు. ఈ విషయంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మినిస్టర్ గారు ఇప్పటి వరకు నూజివీడు నియోజకవర్గంలో మనం చూడలేని డెవలప్మెంట్ వచ్చిన 14 నెలల్లోనే ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇంకా ముందుగా కూడా నూజివీడు నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి చాలా ఆతృతతో పోరాడుతూ ఉన్నారు. అటువంటి వారి మీద కొలుసుకు భూ గొలుసు అనే తప్పుడు కథనాన్ని ప్రచురించిన సాక్షి మీడియా మీద చర్యలు తీసుకోవాలని, నీ సాక్షి పేపర్ అండ్ నీ సాక్షి ఛానల్ పెట్టిన దగ్గర నుంచి నువ్వు ప్రతిదీ ఏది నిజం మాట్లాడడం కానీ, నిజాన్ని ప్రచురించడం కానీ ఎన్నడూ చూడలేదు. ఇంతకుముందు నారాసుర రక్త చరిత్రని నీ బాబాయిని నువ్వే చంపి చంద్రబాబు గారి మీద అభియోగం మోపినది జనం అంతా గమనించారు. అటువంటి అన్నీ గమనించి నీకు 11 సీట్లు ఇచ్చినా ఇంకా నీకు సిగ్గుమాలిన తలంగా మార్పు రాకుండా ఇలా తప్పుడు కథనాలు రాయడం చాలా సిగ్గుచేటు. ఇకనైనా మార్చుకోకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం ఆరుగుండ్లపేట గ్రామ పార్టీ అధ్యక్షుడిని పానుగళ్ళ కోటేశ్వరరావుని. ఈరోజు సాక్షి టీవీ మా మంత్రి గారి మీద అబద్ధ వార్తలు ఎక్కువగా రాసి అభివృద్ధి, మంత్రి గారి అభివృద్ధి తట్టుకోలేక చంద్రబాబు గారు చెప్పిన పనులన్నీ అభివృద్ధి కార్యక్రమానికి ముందంజలో ఉండి చేస్తున్నారని ఆ అభివృద్ధి పనులు ఆ కార్యక్రమంలో తట్టుకోలేక సాక్షి టీవీ వాళ్ళు అబద్ధాలు ఎక్కువగా రాయటం చాలా అసభ్యకరంగా ఉంది. మా మంత్రి గారు ప్రతి నియోజకవర్గం మొత్తంలో కూడా ప్రతి ఒక్క ఊరికి వెళ్ళినప్పుడు ఏ సమస్య వచ్చినా అక్కడక్కడే అధికారులు పిలిచి పరిష్కారం చేయటం, ఏ ఏ పనుండా అభివృద్ధికి ముందంజలో ఉండి ఎప్పటికప్పుడే స్పాట్లో పరిష్కారం చేస్తూ అభివృద్ధికి ముందడుగులో ఉన్నారు.